హలో అండి, welcome to my channel. అందరికీ కార్తీక మాసం 4వ సోమవారం శుభాకాంక్షలు అండి. ఈరోజే లాస్ట్ సోమవారం కదా అండి ఈ కార్తీక మాసానికి. అందరూ ఆ కార్తీక్ ఈరోజు టెంపుల్స్కి వెళ్ళారా, టెంపుల్స్కి వెళ్ళి శివయ్య దగ్గర దీపాలు వెలిగించారా అనేది ప్లీజ్ తప్పకుండా కమెంట్ చేయండి. మేము కూడా టెంపుల్కి వెళ్ళామండి. టెంపుల్లో కార్తీక దామోదర దీపాన్ని వెలిగిస్తుంటే వెళ్ళాము. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం తులసి దామోదరాయ నమః, ఓం తులసి దామోదరాయ నమః, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అందరికీ ఆ దేవుని యొక్క కరుణా కటాక్షాలు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా కార్తీక సోమవారం అనేసి నేను ముందుగానే సోమవారం ఆదివారమే అండి నేను పూజకు కావాల్సినవి ఇల్లంతా క్లీన్ చేసుకొని అన్ని ముందు రోజే ప్రిపరేషన్ చేసుకున్నానండి. ఇంకా కార్తీక సోమవారం రోజు కొంచెం ఎర్లీ మార్నింగ్ లేచి గడప పూజించుకుంటున్నానండి. ఇంకా నేను ప్రతి స్పెషల్ డేస్ ఖచ్చితంగా నేను గడపను పూజిస్తానండి. గడపకి పసుపు కుంకుమతో అలంకరించుకుంటాను. అదేవిధంగా ఇంటి ముందర కూడా ముగ్గు పెట్టేసి కుంకుమ పసుపు వేసి ముగ్గు పెడతానండి. ఇంకా తర్వాత పూజ దగ్గరికండి. పూజలో నేను ఫస్ట్ దీపపు కుందీలు ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేసుకుంటానండి. తర్వాత దీపాన్ని వెలిగించి నిత్య పూజలాగానే చేసుకున్నానండి. తర్వాత అష్టోత్తరాలు, శివ అష్టోత్తరాలు, బిల్వాష్టకం, లింగాష్టకం అనేది చదువుకున్నాను. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకిని నమః, ఓం శశిశేఖరాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం విరూపాక్షాయ నమః అనుకుంటూ శివ స్తోత్రాలను చదువుకున్నానండి. నేను ఎప్పుడైనా బయట నుంచి పూలు తెచ్చానంటే ఖచ్చితంగా దేవునికి యూజ్ చేసే ముందర ఇలా కొంచెం వాటర్ అనేది చల్లుతానండి. ఎవరంటే వాళ్ళు ఫ్లవర్స్ని టచ్ చేసి ఉంటారు కదా, కొంచెం దోషం పోతుంది అన్నట్టుగా అయ్యవారు కూడా అలానే చేస్తారు కదా అండి. అలానే నేను కూడా అలానే పాటిస్తాను. ఇంకా ఇంట్లో దేవునికి పుష్పాలతో అలంకరించుకొని శివాష్టోత్తర శతనామావళి చదువుకొని ఇంకా ధూపము, దీపం, నైవేద్యం అనేది సమర్పించి ఇంట్లో పూజ చేసుకొని టెంపుల్కి వెళ్ళానండి. ఇంకా టెంపుల్లో కూడా ఉసిరి దీపం వెలిగించేసి ఇంటికి వచ్చానండి. ఇదండి ఇవాళ. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me. Thank you. ఓం నమః శివాయ. హర హర మహాదేవ.